హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. కోడుమూరు నియోజకవర్గం సి. బెళగల్ మండలంలోని కంపాడు, రంగాపురం, మారందొడ్డి, తిమ్మందొడ్డి గ్రామాలలో, గూడూరు పట్టణంలో మరియు కోడుమూరు మండలంలోని పులకుర్తి గ్రామంలో దొంగతనాలకు పాల్పడిన ముగ్గురు ముద్దాయిలను కోడుమూరు సిఐ తబ్రేజ్ నేతృత్వంలో సి. బెళగల్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ తిమ్మారెడ్డి మరియు పోలీస్ సిబ్బంది చాకచక్యంతో దర్యాప్తు చేసి శుక్రవారం ముగ్గురు ముద్దాయిలను సి. బెళగల్ గ్రామంలో అరెస్టు చేశారు. వారిలో గూడూరుకు చెందిన కుక్కల రామంజనేయులు, మారందొడ్డి గ్రామానికి చెందిన బోయ శ్రీనివాసులు, పులకుర్తి గ్రామానికి చెందిన వేణు అలియాస్ వేణుగోపాలను అరెస్టు చేశారు. వారి వద్ద కేసులకు సంబంధించి 24 గ్రాముల బంగారం, 270 గ్రాముల వెండి వస్తువులను, నగదు 4,75,000 రూపాయలను రికవరీ చేసి కోర్టులో హాజరుపరిచినట్లుగా సి. బెళగల్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ తిమ్మారెడ్డి తెలిపారు.
మరియు 4,75,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరు మొత్తం సి. బెళగల్ పిఎస్ సంబంధించి ఐదు కేసులలో, గూడూరు పిఎస్ సంబంధించి రెండు కేసులలో, కోడుమూరు సంబంధించి ఒక కేసులో ఉన్నారు. వీరిని అరెస్ట్ చేసి తదుపరి చర్యల నిమిత్తము రిమాండ్కు పంపడం జరుగుతుంది.